Hello all, welcome to my channel Lahari Arts. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. తమ్నేల్ చూసి మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది కదా, నేనైతే మీషో నుండి తీసుకున్న earrings అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ క్యూట్ క్యూట్ చిన్న బుట్టాలు. ఇదైతే మీషోలో పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో చూపించారు. బట్ నాకు వచ్చేసరికి ఈ ఓన్లీ పింక్ కలరే వచ్చింది వైట్ స్టోన్స్తో. ఈ బుట్ట అయితే చిన్నగా ఉంది, చిన్నపిల్లలకు కూడా చాలా బాగుంటుంది. నేను ఇవి తీసుకొని 2 ఇయర్స్కి ఎక్కువే అవుతుంది, కానీ అస్సలు కలర్ షేడ్ కాలేవు. ఈ ఇయర్ రింగ్స్కి అయితే నేను 5 out of 5 rating ఇస్తాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. నెక్స్ట్ earrings అయితే చూసేద్దాము. ఇవైతే ఎంత బాగున్నాయో అసలు, మూన్ టైప్ ఉంటాయి, ఇలా రౌండ్ షేప్లో వచ్చి కింద ఇలా ముత్యాలు కూడా వచ్చాయి. చూడ్డానికైతే ఎంత బాగున్నాయి కదా, సూపర్ సింపుల్ అండ్ క్యూట్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. పెట్టుకుంటే మాత్రం లుక్ అయితే అదిరిపోయింది. ఈ earrings అన్నీ కూడా అండర్ బడ్జెట్లోనే తీసుకున్నాను. అన్నీ కూడా మంచి క్వాలిటీ సూపర్ కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ earrings కూడా నేను 5 out of 5 rating ఇస్తాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. earrings అన్నింటి కోడ్స్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను. తప్పకుండా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇయర్ రింగ్ సెట్ ఎలా ఉందో చూద్దాము. ఇవైతే మ్యారేజ్ రిలేటెడ్ అండి, అంటే వెడ్డింగ్స్కి కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇవి లైట్ వెయిట్ అండ్ చూడ్డానికైతే చాలా పెద్దగా ఉన్నాయి కదా, పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. హెవీ శారీ పైకి కూడా చాలా సూపర్గా ఉంటాయి. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి అండ్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ ఇయర్ రింగ్ సెట్ అయితే చాలా బాగుంది, మ్యారేజ్ కలెక్షన్ అని అయితే చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ సెట్ వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్లో ఉన్న బుట్టాలండి. ఇవి కూడా అన్ని మ్యారేజెస్కి అంటే హెవీ వర్క్ శారీస్కి అయినా కూడా చాలా సూపర్గా ఉంటాయి, ఈజీగా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. అంత బాగున్నాయి ఈ కమ్మలు. అంటే చాలా చిన్నగా లేవు, బాగా పెద్దగా లేవు, మీడియం సైజ్లో చాలా మంచి లుక్ అయితే వస్తుంది. అన్నీ కూడా గోల్డ్ ప్లేటెడ్ earrings అండి. స్పెషల్లీ ఈ బుట్టాలు అయితే నాకు చాలా బాగా నచ్చేసాయి అన్నింటిలో కూడా. అండ్ ఇవి మ్యారేజ్ రిలేటెడ్ earrings అని అయితే చెప్పవచ్చు. అండ్ హెవీగా ఉన్నా కూడా చూడ్డానికి హెవీగా ఉన్నాయి, బట్ వెయిట్ మాత్రం లైట్ వెయిట్లో ఉన్నాయి. ఈ రెండు కూడా మ్యారేజ్కి అయితే చాలా సింపుల్గా సూపర్గా చాలా బాగుంటాయి. అండ్ స్టార్టింగ్ చూపించిన ఈ రెండు అయితే రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు and semi party wear look కూడా ఇస్తాయి. ఇవైతే వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో చాలా బాగున్నాయి.
చూసారుగా అండి వీడియో. ఇందులోనైతే 4 టైప్స్ ఆఫ్ earrings అనేవి అయితే చూపించాను. ఇవన్నీ కూడా మీషో నుండి తీసుకున్నవే. వీటి కోడ్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. వెయిట్, క్వాలిటీ, ఫినిషింగ్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. నేనైతే అన్నింటికి 5 out of 5 rating అయితే ఇచ్చాను. మీకు కూడా తప్పకుండా నచ్చుతాయనే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అండ్ మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి నా వీడియోని. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.